Welcome to Clue Today News. Medchal జిల్లా పోచారం మున్సిపాలిటీలోని కాచవాని సింగారం దివ్యానగర్లో గల దివ్యానగర్ అసోసియేషన్ వారు తెలిపిన వివరాల ప్రకారం ఇరవై ఐదవ తేదీ జనవరి నెల హైడ్రా కూల్చిన నిర్మాణాలు చట్ట వ్యతిరేకమని కాలనీవాసులు కాలనీ మీటింగ్లో తెలియజేస్తూ ఆందోళన నిర్వహించారు.
ఇంతమంది ఆ గోడలు కూల్చిన తర్వాత ఆ సదరు వ్యక్తి డ్యాన్సులు కూడా చేసింది. ఆ డ్యాన్సులు చేసిన వీడియోలు కూడా ఉన్నాయి. ఎందుకంటే అది సంస్కారం కాదు కాబట్టి, మనకు కొంత సంస్కారం ఉంది కాబట్టి మేము బయట పెట్టదలుచుకోలేదు. సంస్కారహీనులైనటువంటి ఆ స్త్రీ చేసినటువంటి ఒక పని కూడా ఈ గోడలు కూలగొట్టడానికి కారణమైంది. అందుకనే దయచేసి ఈ ఈ వ్రతాలకు దానికని వాయనాలు ఇస్తా అని పిలిచినప్పుడు పోయి ఆమె ఏమైనా ఇస్తే తీసుకొని రండి, కానీ దయచేసి సంతకాలు పెట్టకండి. ఎందుకంటే ప్రతిదీ కూడా మిస్గైడ్ చేయబడుతుంది. ఆమె చేసిన పని అదే చేసి ఆమె డ్యాన్స్ చేస్తున్నది. ఈరోజు గోడంతా కూలగొట్టారు, వాళ్ళ ఇంటి దగ్గర మాత్రం ఆ గోడను అట్నే పెట్టుకున్నారు. మరి అదేం ఆలోచన తెలుస్తలేదు. మనందరం ఇప్పుడు ఒకసారి మీరు వస్తాను, నేను తీసుకెళ్ళి చూపిస్తాను. నేనేమో తప్పుడు ఆరోపణ చేయడం లేదు. సుప్రభాత్కు దివ్యానగర్కు ఉన్న గోడ మొత్తం కూలగొట్టేశారు. ప్రతి రోడ్డు దగ్గర చేశారు. వాళ్ళ పర్టికులర్ ఇంటి దగ్గర మాత్రం ఫుట్పాత్ బ్రేక్ కాలేదు. ఇంకా అవతల ఇటుకలు తీసుకొచ్చి వాళ్ళ ఇంటి దగ్గర వేసుకున్నారు. అంటే ఈ రకంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. దయచేసి మనం కూడా చాలా అంటే జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నాను సంతకాలు పెట్టేటప్పుడు. అందుకనే ఇప్పుడు నేను పంపించిన పేపర్ కూడా మీకు సభాముఖంగా చదివి వినిపించి ప్రతి ఒక్కరి దగ్గరకు వస్తుంది. మళ్ళీ చదవండి, అది మీకు సమ్మతమైతేనే సంతకం పెట్టండి. కానీ ఎక్కడ పడితే అక్కడ సంతకాలు పెడితే దాన్ని మిస్యూజ్ చేస్తున్నారు. అదొకటి మీకు చెప్పాలనుకున్నాను. దయచేసి ఇంకెవరైనా వచ్చి మాట్లాడవచ్చు.
Condemn the manner in which Hydra has operated the whole thing. So it's not in.
మాట్లాడి చేసి చేసిన ఇదంతా మీది, మీ కాలనీ, నా కాలనీ.
ఇది న్యాయం అని చేస్తాడు. దీన్ని ఇంప్లిమెంట్ చేయడం ఎగ్జిక్యూటివ్ చేస్తాడు. కార్యనిర్వాహక వర్గంలో ఒక భాగం హైడ్రా కమిషనర్ కూడా. ఆయన దారి తప్పి చేసినప్పుడు చేసేది ఏంది? మిగిలింది జ్యుడిషియరీ మాత్రమే. జ్యుడిషియరీలో కూడా కింది కోర్టులు, ఇవాళ రేపు జ్యుడిషియరీ కూడా ఏదో అందరు మాట్లాడుతున్నారు, ఇట్లా కాదు అంటే తప్పు జరుగుతుంది. అది ఏ తప్పు జరగదని నేను అనుకుంటా. ఒకవేళ జరిగితే దాని మీది కోర్టు ఉంటుంది, డివిజన్ బెంచ్ ఉంటుంది, తర్వాత అక్కడ సుప్రీంకోర్టు ఉంటుంది. మీరందరూ సిద్ధంగా ఉన్నారో లేదో నాకు తెలియదు, కానీ నాకెందుకు రా ఇది నా బతుకు నాదే అనుకునే సమాజంలో ప్రస్తుతానికి బతుకుతున్నాం. ఎందుకంటే ఎవరి ఎవరిని చుట్టూ వాడే తుడుచుకుంటాడు, ఎవరికి ఏం అవసరం లేదు. మీకు అందరికీ ఒకటి తెలవాలి సార్, నారపల్లి టు కాచవాని సింగారం ఇరవై ఫీట్ల రోడ్డు, ఇరవై కాదు బండ్లబాటు ఉంటే నైన్టీన్ నైంటీ టూలో ఇక్కడ ప్లాట్లు అందరూ కొనుక్కున్న తర్వాత వేసిన, ఇవేమో తర్వాత కొనుక్కున్నారు, అది వేరే విషయం. నైంటీ టూ ఎంత పెద్ద రోడ్డు వేసినా మీరు చూస్తూ ఉండొచ్చు, కోటి యాభై లక్షలు ఖర్చు పెట్టిన. మధ్యలో ఫారెస్ట్ వస్తే అది కొట్టి ఏడేళ్ళు కొట్టాను ఫారెస్ట్ తోటి. అది మొన్న మూసేస్తామంటే మళ్ళీ హైకోర్టు పోయి తీసుకొచ్చి దాన్ని వంద ఫీట్లు మార్క్ చేయించిన ఫారెస్ట్ తోటి. అయితే అక్కడ మీరు ఎవ్వరు కూడా ధైర్యం చేసి పది మంది పోయి ఆ రోడ్డు ఎంత వంద ఫీట్లు ఉండాలి, రోడ్డు ఎంట్రన్స్ ఎట్టునో చూసిండ్రా? మొన్న దాకా బొందలు ఉండే, మళ్ళీ ట్రాక్టర్ పెట్టి నేనే మట్టి నింపించిన. తర్వాత ఇక్కడ ఫారెస్ట్ దగ్గరకు వచ్చినాక మంచిగా ఉన్నది, చూసిండ్రు కదా, రోడ్డు అంతా పాడైంది. పాడవుడు కాదు, దాన్ని కబ్జా పెట్టి బిల్డింగ్లు కడుతున్నారు. రెండు వందల గజాలు ఐదు ఫీట్ల ఐదు అంతస్తుల బిల్డింగ్ కట్టి చూస్తుంటే చూస్తుంటే దానికి బోర్డు పెట్టి ఏదో ఎగ్జిక్యూటివ్ సమ్ గెస్ట్ హాస్టల్ పెట్టింది. అంటే ఇవన్నిటి మీద ఏం చేసిండో తెలుసా? మీ అందరికీ తెలియాలి sir. Nineteen ninety seven two nineteen ninety సెవెన్లో I filed writ petition, ఈ రోడ్డు కబ్జా అవుతుందని. నేను హెచ్ఎండిఏకి పోయి మాస్టర్ ప్లాన్ అయ్యేటప్పుడు నేను వంద ఫీట్ చేయించిన లింక్ రోడ్డు ఎక్కడికి, నారపల్లి టు కాచవాని సింగారం వంద ఫీట్ రోడ్డు ఇవాళ కబ్జా అవుతున్నది. ఆఖరి నైంటీ సెవెన్లో రిటేషన్ నేను ఆ రిటేషన్ తర్వాత అది రిజల్ట్ రాకపోతే ఫైనల్లీ హుడా మీద హెడా హెచ్ఎండి మీద రాకపోతే మొన్న ఏప్రిల్ టూ థౌజండ్ ఎప్పుడే టూ థౌజండ్ ఫోరా ఏప్రిల్ టూ థౌజండ్ ఫోర్లో కంప్లైంట్స్ ఇచ్చి మళ్ళీ ఒక రిటేషన్. ఆ జడ్జి ఏం చెప్పిందంటే
దేనికి తీసుకున్నదో మరి మన ఈ స్త్రీలు దేనికి సంతకం పెట్టారో తెలియదు. ఆ పేపర్ను తీసుకెళ్ళి హైడ్రాకు సమర్పించారు. మరి అలాంటిది.
చేసినాం. వేస్తే ఆ మేడం జడ్జి ఉండే, ఆమె పేరేంది, వారు ఏమన్నారంటే larger interest so file a
People and, and not to look for the security.
నేను ఎప్పుడు సమాజ శ్రేయస్సును కోరుకునేవాడినే కాబట్టి సమాజ శ్రేయస్సు కోసం నేను ఈ రోడ్లు వేసినా చేసినా ఈ అంతా డెవలప్ చేసినా వీటందరూ సుఖదుఖాలతో మంచిగా ఉండాలనుకున్నాం.
Yeah, thank you so much.
లాస్ట్కు హుడా వాడు క్యాన్సిల్ చేసిన లేఅవుట్లను కూడా రెగ్యులరైజ్ చేసుకుంటూ వచ్చినాం.
మన కాలనీవాసులు అందరూ అందరూ ఇంటింటికి వచ్చి మీ ఒపీనియన్ ఒక్క మాట చెప్పేదండి.
చాలా సిస్టమేటిక్ చేసి దీనికి ప్రొటెక్షన్ కావాలి కదా, ఇక్కడ అడవిలో ఉంటాము, చాలా దూరంగా ఉంటాం సిటీ నుంచి. ఈ ప్రయత్నాలను చేస్తున్న క్రమంలో ఇక్కడ కొందరు అక్రమంగా ఇల్లు కట్టేవాళ్ళు, తప్పుడు పని చేసేవాళ్ళకు వ్యతిరేకంగా నేను ఉండాల్సి వచ్చింది.
ఇది నిజంగా మనం నష్టపోయాం, మనకి నష్టం చేశారు, మన కాలనీ వాళ్ళే ఇలా చేయడం అనేది చాలా బాధాకరం అని ఒక్క మాట చెప్పండి.
Because సమాజం గురించి ఆలోచిస్తే కానీ నా నా ప్రయోజనం కాదు కదా.
ఇదేంటంటే ఆ, నిజంగా మన భక్తులు కూడా వెళ్ళింది, దాన్ని పునర్నిర్మించాలంటే దాని పద్ధతి, దాన్ని ముందుకెళ్ళే విధానం ఎట్లా ఆలోచిస్తున్నాం.
నా కోసం ఆలోచించినప్పుడు నా నా వ్యక్తిగతంగా నా దగ్గరికి వస్తే ఈయనకి ఏమైనా కావాలన్నా సహాయం మంచి చెడు చేస్తా తప్ప ఇట్లాంటి పనులు చేస్తే సహించలేక అసోసియేషన్ ద్వారా, నాట్ ఇండివిజువల్, ఇండివిజువల్గా చేసిన పనులు ఏంటంటే ఒకటి మీ బాలాజీ నగర్ నుంచి రోడ్లు నా నేను చేసింది, కాజీవాన్ సింగ్ మన ఇది ముత్తేరుగూడలో సీసీ రోడ్లు అవన్నీ నా ఇండివిజువల్ చేసింది.
మీ సలహాలు, ఎందుకంటే సార్ చెప్పినట్టు మనం అందరం కలిసి ఉంటేనే ఈ దివ్యనగర్ని అద్భుతంగా మనం బెస్ట్ కాలనీగా తీర్చిదిద్దుదాం.
తర్వాత నారపల్లి నుంచి ఇక్కడ దాకా హెచ్ఎండి హండ్రెడ్ ఫీట్ చేసి దాన్ని నేను ఇండివిజువల్ చేసిన. కానీ ఇదంతా కూడా ఉమ్మడిగా అందరం కలిసి చేసుకున్నది. ఆఖరికి ఏంటంటే ఎవరో తప్పుడు ఫిర్యాదు చేస్తే హైడ్రా కమిషన్ నిజంగా కూడా మనకు చట్టం ఉన్నది, చట్టం ప్రకారంగా చర్య తీసుకోవాలి.
నా పేరు అనుష, నా plot number two thirty four.
నిజంగా చట్టం అతిక్రమించినప్పుడు నువ్వు నోటీస్ ఇవ్వాలి.
Actually compound wall ఉంది అని, సేఫ్టీ సెక్యూరిటీ ఉందని మేము దిల్సుఖ్నగర్ నుంచి ఇక్కడ షిఫ్ట్ అయ్యాము.
court పోతే కోర్టు ఇచ్చిన ఆర్డర్ను లెక్కలోకి తీసుకొని ఇగో నువ్వు ఈ తప్పు చేసినా చెప్పాలి. ఒకవేళ నువ్వు వెరిఫై చేసుకోదలుచుకుంటే ఆ కన్సర్న్ పర్సన్ దగ్గర పోయి వెరిఫై చేయాలి.
ఇదంతా ఇప్పుడు వాళ్ళ పర్సనల్ గ్రడ్జెస్ వల్ల ఇదంతా తీయటం వల్ల ఎక్కువ సఫర్ అవుతుంది,
ఇప్పుడు దొంగని పట్టుకున్నప్పుడు ఏం చేస్తారు మీరు? దొంగను ఇంట్రాగేట్ చేస్తారు, ఇవన్నీ ఏం చేస్తారు, వాడిని బరామత్ చేస్తారు, ఇవన్నీ చేస్తారు. నువ్వు ఇట్లాంటి ఆ పద్ధతి ఉంది కదా, ఐపీసీ ఉన్నది, సిపిసి ఉన్నది, ఇవన్నీ ఉన్నాయి కదా.
ఎక్కువ సఫర్ అవుతుంది పిల్లలు ఉన్న వాళ్ళు, పెద్దవాళ్ళు మాత్రమే.
ఇవన్నీ ఏది లేకుండా సడన్గా వచ్చి ఇప్పుడు నా ఇల్లు నా నా దగ్గర కూలగొట్టిన పటామురా, ఓకే డన్.
వాళ్ళ పర్సనల్ గ్రడ్జెస్ వల్ల తీసేసిన వాల్ సేఫ్టీ సెక్యూరిటీ కానీ మేము సఫర్ అవుతున్నాం. ఇప్పుడు ఎవరైనా రావచ్చు, మన హౌస్ మీద రెండు రోజులు కన్నేసాడంటే ఏదైనా చేసి వెళ్ళిపోవచ్చు.
వీళ్ళందరూ ఏం చేసిండ్రు పాపం, అక్కడ కూడా అందరూ వేల సంఖ్యలో ప్లాట్ ఓనర్స్ ఉన్నారు కదా.
ఎవరైనా సెక్యూరిటీ సేఫ్టీ కనీసం పక్కన ఇంటి వాళ్ళు కూడా వచ్చి తొంగి చూడండి.
నువ్వు మొత్తం గోడలను తీసేసినా పోయినావు అంటే నీకు రోడ్డు లేని కాడ రోడ్డు క్లెయిమ్ చేస్తే డిఫరెంట్.
మన మన లాస్ ఎంత అవుతుందో అది మన పర్సనల్ లాస్ కిందకి వస్తుంది.
నువ్వు ఏం చేసినావు? నాకు ఇచ్చిన నోటీసే మూడు నాలుగు విషయాలు చెప్పిండు, జవాబు చెప్పిన తర్వాత నెల రోజులకు వచ్చిన తర్వాత సార్ మీకు అన్ని నేను డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఇచ్చానంటే I not seen it అని వాళ్ళ ఆఫీసర్ చెప్తాను, it please put up me అన్నాడు.
ఇప్పుడు అట్లీస్ట్ ఇది కూడా మనదే. మనం అందరం కలిసి ఫైట్ చేయకపోతే ఇండివిజువల్ గా మనం సఫర్ అయినప్పుడు మన ఇంటి మీద కూడా ఎవరు తొంగి చూడరు. దయచేసి.
సార్, ఈ హైడ్రా ఆఫీస్ మీద ఏది పట్టించుకోవట్లేదు అంటారు కదా సార్, దాని ఫర్దర్ ఇంకేమైనా ఉందా సార్ ఈయన ఆయన పైన చర్య తీసుకో?
ఇప్పుడు ఇక్కడ కూడా ధ్వంసం చేసిండు, ఇక్కడ వీరంతా గ్యాదర్ అయినారు, అక్కడ ధ్వంసం చేసిండ్రు, అక్కడ వాళ్ళు గ్యాదర్ అవుతున్నారు. Probably eleventh or fifteenth they a meeting, రెండు అందరిని పిలిచిండ్రు వాళ్ళు. అయితే వీళ్ళందరితో సంబంధం లేకుండా ఇప్పుడు నేను పర్సనల్గా ప్రొ ప్రొసీడ్ అవుతుంది. ఈ అసోసియేషన్ వాళ్ళు వాళ్ళు కొట్లాడుకోవాలి, దాంట్లో నేను కూడా పార్ట్నరే. వాళ్ళు I'm ready to support them in all aspects, legally otherwise. ఇక్కడ కూడా పరిస్థితి ఏంటంటే ఇంజంక్షన్ ఆర్డర్ ఉన్నది, స్టేటస్ కో ఉండగా కూలగొట్టిపోయిండు. గోడలు ఎంత, అరే ఎన్ని కోట్లు పెడితే అయింది సార్. ఆఖరికి నైంటీ ఎయిట్ నుంచి ఇవాళ దాకా ఎంత కష్టపడి దీన్ని
ఇప్పుడు ఈ డ్యామేజ్కి ఏమైనా డ్యామేజ్ ఏమైనా కవర్ రికవరీ కోసం చేస్తారా సార్?
అది అవన్నీ చూస్తారు లీగల్గా. రంగనాథ్ తప్ప, తర్వాత అసోసియేషన్ తప్ప, తర్వాత కోర్టులో జడ్జిమెంట్ ఇచ్చిన ఆర్డర్ ఇచ్చిన జడ్జి తప్ప అన్నీ బయటకు వస్తాయి. ఖచ్చితంగా ప్రతి విషయం అన్నిటి మీద ఏం వేస్తాము, ట్రెస్పాస్ కేసులు చేస్తాం, తర్వాత డ్యామేజ్ సూట్స్ చేస్తాం, రికవరీ చేస్తాం, తర్వాత ఇంకేం వేస్తాము, పరువు నష్టం దావేస్తాం. ఆయన ఎంత దుర్మార్గంగా మాట్లాడిందంటే నల్ల మల్లారెడ్డి అది కాదండి, ఇంకా చెట్టు కింద కూర్చుంటా. యాక్చువల్గా ఈ ఆకులు వర్షం ఎండ వస్తుందని చిన్న కుటీరం లాంటి తయారు చేసిన రిసెప్షన్ పెట్టుకున్నాం. నా దగ్గరికి వంద మంది రెండు వందల మంది రావచ్చు కదా. చెవు కొట్టి మల్లారెడ్డి అరే నువ్వు లంగం అని చెప్పొచ్చు కదా. అరే ఒక్కడు రాడు. ఇంకోటి ఎక్కడైనా ఒక నిమిషం పూర్తిగా.
సార్ మీరు ఒక
అయితే నేనేం చేసిన, నా నా ఆఫీసులో ప్రతి కాగితం ఉంటుంది.
ఇంతవరకు జరిగిన నష్టం జరిగిపోయింది.
నేను ఎయిటీ ఎయిట్లో ఇక్కడికి వచ్చిన, ఇప్పుడు దాకా ప్రతి పేపర్ ఉంటుంది. నా దగ్గర పేపర్ ఉన్నప్పుడు నువ్వు పేపర్ నువ్వు తప్పుడుగా దీంతో వస్తే how do you win over me, you cannot.
ఇప్పుడు మన చిన్న పిల్లల్ని రక్షించుకోవడం చాలా కష్టమవుతుంది. ముఖ్యంగా నాకు ఒక చిన్న రెండేళ్ళ మన్మడు ఉన్నాడండి.
అంటే నువ్వేంది ఇల్లీగల్గా పనులను చేసిపోయినావు.
రెండేళ్ళ మన్మడిని నేను ఈ రోడ్లన్నీ దింపుతా, మీరు అందరు చూసే ఉంటారు.
నా మీద పెద్ద ఆరోపణ ఏంటంటే నాలుగు కిలోమీటర్ రోడ్డు కట్టిండు, గోడ కట్టిండు మల్లారెడ్డి.
మొన్న ఏమైందంటే మా మా ఆవిడ అక్కడ పక్కింటి వాళ్ళతో మాట్లాడుతున్నది, వాడేమో అక్కడ ఆడుతున్నాడు.
దాంట్లో ఏం చేస్తాడంటే అందరినీ లోపల పెట్టి పరేషాన్ చేస్తాడు, ఎవరిని రాణిస్తాడు.
ఒక పర్సన్ వచ్చేసి
నాలుగు కిలోమీటర్ రోడ్ ఇది గోడ నేను కట్టలేదు, అసోసియేషన్ వాళ్ళు కట్టుకున్నారు, నేను నా జాగాల చుట్టూ నేను కట్టుకున్నా, ఇవి తీసినావు అవి తీసినావు.
ఒక పర్సన్ వచ్చేసి ఒక పర్సన్ వచ్చేసి.
అక్కడ కూడా ఇంజక్షన్ అడ్రస్ రెండు ఉన్నాయి, అది కూడా కొట్టిండు. ఇప్పుడు ఏం చేస్తాను నేను? ఇంకేమన్నాడు, నాలుగు కిలోమీటర్ గోడ కట్టిండు, ఎవరో మీ వాళ్ళే పెట్టి ఉంటారు, లేకపోతే ఆయన అన్నాడు కేజీఎఫ్ లాగా అట. కేజీఎఫ్ అంటే నాకు ఐడియా లేదు, అయితే సినిమా ఉందట కదా.
సినిమా ఉంది సార్.
అయితే నేనట పర్టికులర్ కే ప్రసాద్ అనేవాడు, వా he has led it. అయితే వచ్చి తన్నుకుని నా దగ్గరికి వచ్చి, సార్ మీరు ఉండాలంటే అప్పటికి టూ థౌజండ్ ఫైవ్ నుంచి ఫోర్టీన్ దాకా నేను లేను దాంట్లో. అయితే కాంట్రాక్టర్ మీరు పని చేయండి అన్నాడు. అయితే కాంట్రాక్టర్ I been working, అర్థమైందా? అయితే నా ప్లాట్లు కూడా ఉన్నాయి కదా, పది కోట్ల ఇరవై ఆరు లక్షలు జమ చేసింది. ఎస్టిమేషన్ కాస్ట్ ఏంటంటే యాభై ఆరు కోట్ల డెబ్బై మూడు లక్షల పదిహేను వేల రూపాయలు ఎస్టిమేట్ కాస్ట్. ఒక్కొక్క దాని components, three components. First compound wall, second layout trigger, levelling and levelling అంటే ఎందుకు చేయాల్సి వచ్చిందంటే ఇప్పుడు మీరు నున్న కనపడుతున్నాయి, ఇది కూడా మొత్తం కొండలు గుట్టలు లోయలు ఆ రోజుల్లో తెలుసా అప్పుడు చూసినాం సార్, చూసినాం.
కొండల ప్రాంతం. నేను చిన్నగా ఉన్నప్పుడు చూసాను సార్, చూసాను.
అయితే అవన్నీ చేసి ఎక్కడెక్కడ టూ థౌజండ్ కూర్చోబెట్టినాం. ఇక మూడో పని అమ్యూనిటీ జనరేషన్. ఈ లోపల తన్నుకొని నా దగ్గరికి వచ్చాను, తన్నుకొని వచ్చి నన్ను నిలబడి నేను ప్రెసిడెంట్ అయినా two thousand fourteen fourteenth December నాడు అప్పుడు అప్పుడే మెంబర్షిప్ ఇచ్చింది నాకు. అయితే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో మేము మీటింగ్ కండక్ట్ చేసి మళ్ళీ ఇది ఆసారి ఏడేళ్ళు అయిపోయింది అని మళ్ళీ రీఎస్టిమేట్ చేసినారు. ఉన్నది అది ఇప్పుడు అంటే మిగిలిన పని కోసం twenty seven crores sixty twenty seven crores sixty four lakhs ఖర్చు వచ్చింది అప్పటికి. ఇంకా ఇరవై తొమ్మిది లక్షలు సుమారు ఖర్చు అంటే కలెక్ట్ కావాలి. దీంట్లో ఆరు వందల యాభై మంది ఏడు వందల నుంచి వాళ్ళు ఏం చేసినట్టు ప్లాట్ల దందా చెబితే నేను ప్రెసిడెంట్ అయినాక స్ట్రిక్ట్గా చేసి మినిట్స్ రాయించి ఇప్పటి నుంచి కార్యవర్గ ఎవడు ప్లాట్ అర్థం చేయొద్దు, ఎవడు కరెక్ట్ కట్టను కూడా కరెక్ట్ చేసి చేయాలని రాసినందుకు అందులో కోటీశ్వరుడు అయిన వాడు ఒకడు ఇంకో కొందరిని తీసుకొని పోయి ఆఖరికి నా మీద దుష్ప్రచారం ఏంటంటే వీడు ఉన్నంతకాలం ఇక్కడ మన ఆటలు తాగదు కదా అని మళ్ళాడి పది కోట్లు ఇస్తే వాడు కాంపౌండ్ వాడు పెట్టిండు, ఇది చేయలేదు చేయలేదు. ఇంట్లో కాగితాలు ఉంటాయి, సరిగ్గా ఎవడు చూడరు. ఇంకోటి, ఒక పని చేసినప్పుడు దానికి బ్యాలెన్స్ షీట్స్ ఉంటాయి, తర్వాత దాన్ని ఇది IT returns ఉంటాయి, ఇవన్నీ వాడు చూడలేదు. పది కోట్లు ఇరవై ఆరు లక్షలని వాడు మొదలుపెట్టిండు. ఆఖరికి నన్ను బదనాం చేస్తే నేను విడ్రా అయిపోతా అనుకున్నాడు. I did not go back, I fought it out. లాస్ట్కి ఏంటంటే టూ థౌజండ్ సెవెంటీన్లో ఓ సంఘం పెట్టిండ్రు ఈ రాజకీయ నాయకులు. ఇక్కడ సంఘం పెట్టడానికి ఒకటే ఒక కారణం, హనుమంత్ రెడ్డి అనేవాడు ఒక రోజు నాతో వచ్చి కాంపౌండ్ వాల్ పెడితే రోడ్డు కబ్జా పెడితే తప్పన్నా. నువ్వెవడు అంటే నేను ప్రెసిడెంట్ను అసోసియేషన్, నేను పెట్టిస్తూ చూడన్నాడు. పదిహేను రోజులు ఆడ మీటింగ్ పెట్టిండు ఓపెన్ ల్యాండ్లో. పెట్టిన నెల రోజులకు మళ్ళీ ఏం చేసిండు, వీళ్ళందరినీ గ్యాదర్ చేసిండు. ఆడ స్టేట్మెంట్లు ఏంటంటే హనుమంత్ రెడ్డి మనకు పర్మిషన్ ఇస్తాడు, సాయిల్ అనేవాడు ఇల్లు కడతాడు. సాయిల్ ఎవరు, మొదటి నుంచి ఇక్కడ చెట్టు కొట్టేవాడు, నాకు బాగా తెలిసినవాడు. లాస్ట్కి ఏం చేసిండు, వీళ్ళు ఉండగా ఒక ఫార్టీ ఫీట్ రోడ్, అది ఒకటే థర్టీ ఫీట్ ఉండే, అక్కడికి పోయినాక ఫార్టీ ఉంటుంది. ఇక్కడ సెకండ్ సర్కిల్ దగ్గర నుంచి కింది దాకా ఒక ఫార్టీ ఫీట్ రోడ్ చేసినాం. దీనికి ఫుట్పాత్ కూడా కట్టి ఉంటాయి. దాన్ని ఏం చేసిండు, పన్నెండు ఫీట్లు కబ్జా పెట్టిండు, ఇరవై ఎనిమిది ఫీట్ల రోడ్డు మీరు పోతే కనిపిస్తుంది. ఇదేం చేసిండు, మెయిన్ రోడ్డు డెబ్బై డెబ్బై ఫీట్లు ఉంటే దాన్ని ఐదు ఫీట్లు కబ్జా పెట్టినాక నేను హైకోర్టు రిట్ చేసిన. ఏమంటాడంటే దాని స్టేట్మెంట్ రవీంద్రనారాయణ అడ్వకేటు, ఇది కూడా హెచ్ఎండి వాడు వంద చేసినప్పుడు వెనక జరుగుతా అన్నాడు. నువ్వు వంద చేసిన వెనక ఇప్పుడు ఐదు ఫీట్లు అయిపోయింది కదా, మరి ఇటు అటు అరవై ఐదే ఉన్నది కదా, how much ఇటు లూజ్ అవుతాడు అటు లూజ్ అవుతాడు కదా, ఇది తప్పు కదా అని చెప్పాను. It is still pending, అది ఫైనలైజ్ కాలేదు. ఇప్పుడు దీని మీద ఏం చేసినామంటే అసోసియేషన్, అప్పుడు నేను ప్రెసిడెంట్ కదా, we have filed suit against these fellow, అది ఉన్నది. అది కాకుండా భూమి సంగతి ఏంటంటే అది A sector in fifth phase, ఏ సెక్టర్లో ఎకరం ముప్పై ఎనిమిది గుంటలు ఈ యాభై సర్వే నెంబర్ అమ్ముడు పోయింది. ప్లాట్లు అమ్మినాం, డాక్యుమెంట్స్ ఉన్నాయి. దాన్ని పది ఎకరాల పంతొమ్మిది ఎకరాల రెండు గుంటల ఇక్కడ రాసి ఉండదు చూడండి. దాన్ని ఏం చేసిండు, ప్లాట్లు అమ్మిన జాగా కమర్షియల్ అవుతుంది, దాన్ని అగ్రికల్చర్ డిక్లేర్ చేసి పట్టేదారు రైతు బంధు చెక్కు తీసుకుంటాడు. నేనేం చేసినా అంటే ఇవన్నీ తెప్పించి ఆర్టీఏలో I filed a suit. గవర్నమెంట్కు పెడితే గవర్నమెంట్ ఎవరు పట్టించుకోలే, ఆఖరి కలెక్టర్ పట్టించుకోలే. I went to high court, it is going on. ఇంకోటి ఒక ఏడు దొంగ లేఅవుట్లు ఇచ్చిండు, దానికి కూడా హైకోర్టు ఆర్డర్ వచ్చింది, అది కూడా పెండింగ్ ఉన్నది. ఆఖరికి ఏమైంది, దాని మీద యాక్షన్ తీసుకోకపోతే, ఎందుకంటే ఎమ్మెల్యే వాళ్ళే, జిల్లా పరిషత్ వాళ్ళే, డిపి వాళ్ళే, అందరు వాళ్ళే, తీసుకోకపోతే కలెక్టర్ మీద కాంటెంప్ట్ వేసిన. అప్పుడు కలెక్టర్ హరీష్ ఆయన కౌంటర్ వేసి ఏం చేసిండంటే మళ్ళా డిఫెండ్ చేసుకోవాలి కదా. ఇప్పుడు ఇన్కంబెంట్ ఇది collector can take criminal action against the ex sarpanch. అది ఉన్నది, it is going on. This fellow wanted to protect him. వీడు చేసిన పని ఏంటంటే ఇంకా పెద్దోడిని కలుపుకొని చుట్టపుని అందరికి మాఫియా డాన్లా కనపడతానని నా దగ్గర ఒక ఆయన చెప్తాడు. ఆయన దగ్గరకు వచ్చి మాట్లాడేటప్పుడు అక్కడ ఇక్కడ అక్కడ కంప్లైంట్ చేసేటప్పుడు నా దగ్గర వంద మంది ఎంప్లాయీస్, వంద కాదు ఆరు వందల మంది ఉంటారు ఫర్ your kind information. ఈ వంద మందిని పెట్టి ఏం చేస్తాడంటే వీరందరిని బెదిరిస్తుంటానట. నేను ఇప్పటికీ ఇరవై ఇరవై ఐదేళ్ళ నుంచి ప్లాట్ల వ్యాపారం చేయలేదు. అంటే మధ్యలో నా భూమి అమ్ముకున్నప్పుడు మాత్రం అమ్మిన, పది ఎకరాలు చేసి అమ్మిన, అక్కడ ఇల్లు కట్టించిన, అది ఒకటే వ్యాపారం. మిగతా రూపాయి సంపాదించలేదు. ఏమైనా ఉంటే సంపాదిస్తే ఖర్చు పెడుతున్నాను నేను తప్ప ఈ దేశం నాకు ఈ దేశం అంటే చాలా ప్రేమ ఉన్నవాడిని, అంత పెరిగిన వాడిని. నువ్వు వద్దన్న తప్పు జరిగితే నేను తప్పు అని చెప్తా. అది కాదండి, మీరు పోతాంటే మీ మీరు బస్సు ఎక్కుతా అంటే ఎవడన్నా పర్సు కొట్టేసిండు, వాడు వీడు వాడిని పట్టుకుంటారా లేదా? So like that every citizen has got his duties also. ఒక
Sir, ప్రభుత్వ భూమిని మీరు నాలుగు కిలోమీటర్లు కబ్జా చేశారని హైడ్రా కమిషనర్ గారు చెప్తున్నారు. దీని మీద మీ
ఆయన కనుక ప్రూవ్ చేయకపోతే అర్థమైందా? మొన్ననే చెప్పిన ఇట్లాంటిది ఏదైనా ఉంటే నేను దివ్యానగర్ వదిలిపెట్టిపోతా, లేకపోతే మీరు ఆరోపణ చేసిన ముక్కు నేలకు రాయించామని చెప్పిన.
మీ మీద ప్రధాన ఆరోపణ ఏంటంటే, ఒకసారి మీరు లేఅవుట్ చేసి అమ్మిన తర్వాత మళ్ళా సెక్యూరిటీని పెట్టి ప్లాట్లను కానీ ఇతరులను కానీ లోపలికి వెళ్ళనీయలేరని ప్రధాన ఆరోపణ.
అయితే ఇదంతా బోగసు. ఎందుకో చెప్తా మీకు కూడా. అంటే మీరు జనరల్గా ఏమవుతుందంటే మీరు కొత్తగా దీంట్లోకి వచ్చి ఉంటారు, లేకపోతే పదిహేను నుంచి పదిహేను ఇరవై నుంచి మీకు అవసరం లేని సబ్జెక్ట్ కొన్ని సబ్జెక్ట్స్ మీకు తెలియవు. ఇక్కడ ఏంటో తెలుసా మీకు, గ్రామం అంతకుముందు బుడా అనేది పోయినాక భాగ్యనగర్ అర్బన్ అథారిటీ ఉండే, అప్పుడు వీళ్ళంతా లేఅవుట్లు చేసుకున్నారు. తర్వాత హుడా వచ్చింది ఎగ్జిస్టెన్స్లోకి. హుడా వచ్చినాక ఏం చేసింది, గవర్నమెంట్ పవర్ తీసుకొని దీన్ని బాగా డెవలప్ చేయాలి, రోడ్డు డ్రైనేజ్ లేఅవుట్లు అని చేయాలనేది వాళ్ళ కాన్సెప్ట్. వాటికి సంబంధించిన అన్ని పేపర్లు ఉంటాయి నా దగ్గర కలెక్టెడ్. ఈ ఒక్క లేఅవుట్ మాత్రం అన్ని లేఅవుట్లు కూడా ప్రయత్నం చేసింది. నైంటీ సెవెన్లో లేఅవుట్ క్యాన్సలేషన్ నోటీస్ ఇచ్చిండు. నైంటీ సెవెన్ నైంటీ నైన్ దాకా తిరిగి తిరిగి ఆఖరికి ఎవరు రాలే. నా ప్లాట్లు కూడా ఉన్నాయి కాబట్టి అందరినీ కోఆర్డినేట్ చేసినాం, ఒక రెండు కోట్ల ముప్పై లక్షలు ఖర్చు పెట్టినాం, బస్సులు వేసినాం, ఎన్ని చేసినాం, అయినా ఎవరు కోఆపరేట్ చేయలేదు. టూ థౌజండ్ వన్లో హుడావాడు ఫుల్ పేజ్ అడ్వర్టైజ్మెంట్, ఏ ఊర్లో ఎన్ని సర్వే మరి అనాథరైజ్ లేఅవుట్స్ ఉన్నాయి, గ్రామ పంచాయతీ లేఅవుట్స్ అన్ని క్యాన్సల్ అనేసి. ఆ తర్వాత పోయి పోయి మా దగ్గర క్యాన్సలేషన్ ఎందుకు రాలేదంటే అప్పుడున్న గ్రామ గ్రామంలో నేను కొంచెం చేసిన మంచి పని బట్టి ఆ ఉన్న ఆ గ్రామ పంచాయతీ వాడు మాది పీకేలే, కానీ వాడితోటి కూడా కాలే. ఎందుకు పీకేలేదు, వాడి మీద ప్రెషర్ వస్తే ఆ గ్రామ పంచాయతీ మీద వాడు వాడితే ఎవరు దానివల్ల టూ థౌజండ్ ఫైవ్లో వచ్చి మొత్తం పీకేసి బోర్డు పెట్టిపోయారు.
అయితే ఇప్పుడు ఏం చేయాలి మరి? ప్లాట్ ప్లాట్ లేవు, మైదానం చేసిండ్రు, గుడిసెలు వేసిండ్రు. ఈ లోపల టూ థౌజండ్ ఫైవ్లో దివ్యానగర్ ప్లాట్ నేను ఊరుకున్నా. ఈ రెండు కోట్లు అదే రెండు వేల నేను నైంటీ నైన్ దాకా ప్రయత్నం చేసిన తర్వాత ఈ చేతులు కాల్చుకున్న అప్పుడు ఊరుకున్నా. ఇక పోతే పోయింది ఎట్లయితే గట్లే. ఈ లోపల వీడు పీకేసినాక అప్పుడు వాళ్ళకి చురుకు పుట్టి they came Divyanagar plot owners welfare association అని పెట్టుకున్నారు.
ఓకే.
పెట్టుకొని they started working. అప్పుడు గుడిసెలు వేసింది కదా, వాళ్ళని తీసేయాలి.
అవును.
What to do? దీన్ని కాంపౌండ్ వాళ్ళు పెట్టుకోవాలి. తర్వాత ఏం చేయాలి? లేఅవుట్లు పోయినాయి కదా, రీకన్స్ట్రక్షన్ చేసుకోవాలి. తర్వాత ఏం చేయాలి? అమ్యూనిటీస్ జనరేట్ చేసుకోవాలి. మా ఇక్కడ కదా ఉన్నట్టు ఈ కాలనీ ఉన్నట్టు బీటీ రోడ్డు అనేది వాటి దీని ప్రోగ్రామ్. దీనికి ఒక పది లక్షలు ఇచ్చి కన్సల్టెంట్స్ ఇంజనీర్స్ పెట్టుకొని ప్రాజెక్ట్ రిపోర్టే ఉంటుంది. మీకు మా మ్యాప్లు ఉంటాయి, ఎక్కడ వాటర్ ట్యాంక్స్ ఉండాలి, ఎక్కడ సెప్టిక్ ట్యాంక్స్ ఉండాలి, ఎక్కడే ఉండాలి, బ్రహ్మాండ ప్లానింగ్ ఉన్నది.
ఓకే.
అయినాక మరి ఎవరి దగ్గర పోవాలి? ఇప్పుడు గ్రామ పంచాయతీ పర్మిషన్ తీసుకొని వర్క్ చేయాలి. వాడే కదా మన ముందు ఉన్నది. వర్క్ చేస్తాం రైటే, కానీ మరి లేఅవుట్ ఏమైనా సబ్మిట్ చేయాలి, లేఅవుట్ ఎక్కడ తయారు చేయాలి? How open ground కదా.
అవును.
అప్పుడు యాజ్ it is ఒక రెండు మూడు దిక్కుల భూముల పంచాయతీలు ఉండే, మూడు దిక్కులు నాలుగు దిక్కులు ఉండే. ఆ పంచాయతీలు ఎక్కడెక్కడంటే ఇక్కడనే ఈ సర్కిల్ ఉంటుంది ఫేజ్ సిక్స్ దగ్గర, ఆ గేట్ కూలగొట్టిన దగ్గర.
ఓకే. హ్మ్.
ఆ సర్కిల్ దగ్గర వీడు ఏం చేసిండు అంతకుముందు ఎట్లుంటే అట్లే మొత్తం భూముల లేఅవుట్లు చేసి, పాతకాలం కదా లాంగ్ బ్యాక్.
అవును. గ్రామ పంచాయతీ లేఅవుట్స్.
ఇక్కడ ఏమైంది, ఇరవై రెండు గుంటలు భద్రారెడ్డి అని ఒక ఆయన ఆయనది ఉండే, సర్వే నెంబర్ ఫిఫ్టీ త్రీ అని ఉంటుంది వాళ్ళకి సంబంధించింది, ఈ లేఅవుట్లో ఉన్నది.
ఓకే.
ట్వంటీ టూ గుంటాస్ ఆడు ఉండే, అలా ప్లాట్లు ఉంటే వాళ్ళని తీసేసి అది స్ట్రేట్గా కరెక్ట్గా fifty five survey number forty three to fifty nine అని ఐదారు ఉంటాయి, మంచి లేఅవుట్ ఉంటుంది. అదొకటి. ఆ కింద గుట్టకాడ ఏంటంటే భూములు ల్యాండ్ లార్డ్స్ ఏం చేసిండంటే మా అయ్యా మెండు గారు మాకు సంబంధం లేదు, వాడు వచ్చిండు, వాళ్ళు అది ఆక్యుపై చేసుకున్నారు.
వారసులు. ఓకే.
అటు కిందికి పోయినాక నాది ఉన్నది ఇక్కడ అసలు లేఅవుట్ లేదు ఏం లేదని ఇంకోటి పోయింది. అట్లాంటివన్నీ పక్కకు పెట్టి ఈ అసోసియేషన్ వాళ్ళు డి డిపిఓడబ్ల్యూ అంటారు, దివ్యాంగ ప్రాబ్లం వెల్ఫేర్ అసోసియేషన్, హైదర్ అంటే ఆయన ప్రెసిడెంట్, దానికి శంకరాయన జనరల్ సెక్రటరీ, తర్వాత ఈయనెవరు పుల్రాజరెడ్డి, వీళ్ళందరూ ఒకటి పెద్ద టీం.
ఓకే.
వాళ్ళు చేసిన పని ఏంటంటే ఇంజనీర్ పెట్టి ఎస్టిమేట్ చేసుకున్న తర్వాత మరి మ్యాపులు కావాలి కదా, హుడావానికి ఎవడు అథారిటీ ఎవడంటే హుడా, తర్వాత హెచ్ఎండి అయింది.
అవును. అవును.
వాళ్లకు ఇంక్లూడింగ్ ప్లాట్ నెంబర్స్తో సహా అనెక్సూర్ పెట్టి సార్ ఫీజు కట్టి సార్ ఇది రెగ్యులరైజ్ చేయాలి మీరు అని పంపిండ్రు.
ఓకే.
పంపిన తర్వాత వాళ్ళు ఏం చేసినారు, they communicated. BP ఆచార్య అని ఐఏఎస్ ఆఫీసర్ అప్పుడు జీ హెచ్ఎండిఏ కమిషనర్, ఆయన తర్వాత జైలు పోయిండు ఆయన.
ఓకే.
బీపీ ఆచార్య ఆయన హెడ్డింగ్ తోటి సంతకం పెట్టి ఇగో ఈ ఈ ప్లాట్లన్నిటికీ ఈ లేఅవుట్కు రెగ్యులైజ్ చేయడానికి ఇంత పైసలు కట్టాలని రాసిండు. ఇప్పుడు రాసిండు అయితే కానీ మరి వాడు వచ్చి చూస్తే గ్రౌండ్లో ఉండాలి కదా, భూమిలేవి ఈ ప్లాట్లు.
అవును
ఇప్పుడు నార్మల్గా ఎలా అయితే వాడు ప్లాటు అంటే నాలుగు దగ్గర రాళ్ళు చూస్తాడు, రోడ్డు చూస్తాడు, ఇవన్నీ చూసే ఇస్తాడు, లేఅవుట్ చూస్తాడు.
అవును అద్దలు.
అప్పుడు ఏం చేయాల్సి వచ్చిందంటే ఈ సెకండ్ స్టేజ్ వరకు ఏందో ఫస్ట్ కాంపౌండ్ వాళ్ళు పెట్టయింది, వాడు కూలగొట్టుతాని వచ్చిండు, గవర్నమెంట్ భూమి ఉన్నదని చేసిండ్రు. వీళ్ళని తీసేసినాక ఆరు ఎకరాల పన్నెండు గుంటలు నల్లమల ఇంజనీరింగ్ కాలేజ్ కబ్జా అన్నదండి, ప్లాట్లు ఉన్నాయి అక్కడ, నల్లమల ఇంజనీరింగ్ ఇక్కడ ఉంటుంది. ఈ తప్పుడు ఆరోపణతో ఇదంతా రాజకీయ ప్రేరేపితం ఇదని చెప్పేసి మంత్రి దగ్గరికి పోయినాం, అన్నీ చేసినాం, కొట్లాడినాం, ఆఖరి పర్మిషన్ తీసుకున్నాం, కాంపౌండ్ కొట్టకుండా ఒక ఇంజక్షన్ తీసుకున్నాం, హైకోర్టు పోయినాం. హైకోర్టు జడ్జి ఏమి ఇచ్చిండు విఎస్ రావు అని, ఇది నై టూ థౌజండ్ ట్వెల్వ్ నా అంటే ఇది బౌండరీ డిస్ప్యూటు, రెవెన్యూ దాంట్లో సెటిల్ చేసుకోమని రాసిండు. అదేమో గవర్నమెంట్ భూమి అనేది. ఇది కాకుండా మన దగ్గరికి వీళ్ళ సబ్ అంటే ఈ ఈ ప్లాన్ చేసుకొని కాంపౌండ్ వాల్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏంది, రీకన్స్ట్రక్షన్ ఆఫ్ లేఅవుట్. అంటే already on paper your reconstructed, your submitted to H what about ground?
Sir అది ఏదైతే వాళ్ళు ఉందో లీగల్నే కట్టారు మీరు.
One one hundred percent.